ఉమ్మడి ఏపీ నుంచి నేటి విభజిత రెండు తెలుగు రాష్ట్రాల వరకు పొలిటికల్ గా ఆ ఫ్యామిలీ ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. నలభై ఏళ్లుగా అనంతపురం జిల్లాను కంచుకోటలా చూసుకుని పాలన సాగించింది. అలాంటి కుటుంబం నుంచి అప్పట్లో అన్నయ్య ఓ వెలుగు వెలిగితే ఇప్పుడు తమ్ముడు ఆయన వారసుడు హవా నడిపిస్తున్నారు. అయితే ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైన పెద్దాయన ఇప్పుడు ఊసే లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. అందుకే ఆయన కుమారుడు సక్సెస్ కోసం కొత్త రూట్ వెతుక్కునే పనిలో ఉన్నారట. ఎక్కడైనా బంధుత్వం కానీ రాజకీయాల్లో మాత్రం అది పనికిరాదంటున్నారట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కదా?
ముగిసింది అన్నయ్య శకం. నడుస్తోంది తమ్ముడి రాజ్యం. రాజకీయంగా చీలుతున్న జేసీ కుటుంబం. రూటు మారుస్తున్న దివాకర్ పుత్రుడు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతున్న పతాక స్థాయి చర్చిది. తాడిపత్రి కేంద్రంగా నలభై ఏళ్లు పైబడి తిరుగులేని రాజకీయం చేస్తున్న జేసీ కుటుంబం నేడు చీలిపోతున్న పరిస్థితులు కనిపిస్తుండడమే దీనికి కారణంగా చెప్పొచ్చు. జేసీ బ్రదర్స్ లో ఒకరైన దివాకర్ రెడ్డి తనయుడు జేసీ పవన్ రెడ్డి ఇప్పుడు తన దారి తాను చూసుకుంటున్నారనే చర్చ జోరుగా జరుగుతోంది. తాడిపత్రి ఎమ్మెల్యేగా, మంత్రిగా, అనంతరం అనంతపురం ఎంపీగా పలు దఫాలుగా చట్టసభలకు ప్రాతినిధ్యం వహించిన జేసీ దివాకర్ రెడ్డి జిల్లా వ్యాప్తంగా తన పట్టు నిలుపుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైన జేసీ దాదాపుగా ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే ఆయన సైలెంట్ కాగానే రాజకీయంగా స్పీడ్ పెంచిన తమ్ముడు జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్ గా తన స్థాయిలో దూసుకువెళ్తున్నారు. అయితే జేసీ బ్రదర్స్ అంటే ఎలాంటి బ్రాండ్ ఏర్పడిందో అదే స్థాయిలో వారసుల ఎంట్రీ కూడా గత ఎన్నికల సమయంలోనే జరిగింది. కానీ ఒకరలా మరొకరిలా అన్నట్లుగా సాగుతోంది వారి పొలిటికల్ లైఫ్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ ప్రభాకర్ రెడ్డి, అనంతపురం ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డి అనంతపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోగా, అదే ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అలా ఇద్దరు వారసులకు తొలి ప్రయత్నంలో అపజయమే ఎదురవగా అస్మిత్ రెడ్డి అదే దూకుడుతో ముందుకెళ్లిపోయారు. ఎంపీగా పోటీ చేసి ఓడిన పవన్ రెడ్డి మాత్రం పత్తా లేకుండా పోయారు. వైసీపీ హవాలోనూ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా గెలిచి పట్టు నిలుపుకున్న Prabhakar Reddy one man show నడిపించారు. తన కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డిని నియోజకవర్గంలో భవిష్యత్ జేసీ ఫ్యామిలీ వారసుడిగా ప్రమోట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. అలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాడిపత్రి నుంచి టీడీపీ టికెట్ దక్కించుకున్న అస్మిత్ రెడ్డి మంచి మెజార్టీతో గెలిచారు. అప్పట్నుంచి గతంలో తమను ఓడించి రాజకీయంగా ఇబ్బంది పెట్టిన ప్రత్యర్థులను కనీసం తాడిపత్రిలోకి అడుగు కూడా పెట్టనివ్వకుండా పంతం నెగ్గించుకుంటున్నారు J C Prabhakar Reddy and son.
ఒకరి వారసుడలా దూసుకువెళ్తుంటే మరొకరి వారసుడు మాత్రం భిన్నమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. దశాబ్దాల పాటు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసిన జేసీ దివాకర్ రెడ్డికి వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన పవన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత కనిపించకుండా పోయారు. టీడీపీలో ఉంటూ నారా లోకేష్ యుగళం పాదయాత్ర తాడిపత్రికొచ్చినప్పుడు సైతం అక్కడ జేసీ పవన్ రెడ్డి ఎక్కడా కనిపించలేదు. వైసీపీ హయాంలో పార్టీ నిర్వహించిన కార్యక్రమాల్లో ఎక్కడా పవన్ రెడ్డి పాల్గొనలేదు. అసలాయన తాడిపత్రి నియోజకవర్గంలోనే కనిపించలేదని టాక్ ఉంది. జేసీ దివాకర్ రెడ్డి సైతం వయోభారంతో దాదాపు రాజకీయాలకు గుడ్ బై చెప్పేసి ఎక్కువ సమయం హైదరాబాద్లోనే ఉంటున్నారు. లోకల్గా తాడిపత్రిలో J C Prabhakar Reddy, J C Asmith Reddy full time politics చేస్తుండటంతో పవన్ రెడ్డికి నియోజకవర్గంలో స్పేస్ లేకుండా చేసేసింది. సమీప భవిష్యత్తులో టీడీపీ తరపున ఎక్కడా పోటీ చేసే అవకాశం కూడా జేసీ పవన్ రెడ్డికి కనిపించడం లేదట. ప్రస్తుతం టీడీపీలో ఉన్న జేసీ ఫ్యామిలీ ఇప్పుడు చీలిపోయే పరిస్థితి వచ్చినట్టు కనిపిస్తోంది. రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారాలనే ఆలోచనలో పవన్ రెడ్డి ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఆయన వైసీపీలో చేరుతారంటూ తాడిపత్రి నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే ఈ ప్రచారాన్ని అటు జేసీ పవన్ రెడ్డి గాని ఆయన అనుచరవర్గం గాని ఖండించలేదు. ఇటీవల రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు తోపుదుర్తి రాజశేఖర్ రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్కు జేసీ పవన్ రెడ్డి హాజరవడం ఈ ప్రచారానికి బలాన్ని చేకూరుస్తోంది. వైసీపీ నాయకులతో పవన్ రెడ్డి టచ్లోకి వెళ్లినట్లు జిల్లా రాజకీయ వర్గాలు కోడై కూస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సైతం జేసీ పవన్ రెడ్డిపై ఇటీవల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పవన్ రెడ్డి వైసీపీలోకి వస్తానంటే తానే స్వయంగా జగన్ దగ్గరికి తీసుకువెళ్తానన్నారు పెద్దారెడ్డి. పవన్ రెడ్డి వైసీపీలోకి వస్తున్నారంటూ కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతున్నా ఆయన ఎంట్రీని జిల్లా పార్టీ నేతలే అడ్డుకుంటున్నారని తెలుస్తోంది. నిజానికి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి పైకలా మాట్లాడుతున్నప్పటికీ పవన్ రెడ్డి వైసీపీలోకి రావడం ఆయనకు కూడా ఇష్టం లేదట. అయితే జేసీ బ్రదర్స్ లో ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అస్మిత్ రెడ్డి జగన్ను తీవ్రంగా విమర్శించినప్పటికీ జేసీ దివాకర్ రెడ్డి, జేసీ పవన్ రెడ్డిలు మాత్రం వైసీపీ అధినేతను పెద్దగా ఎప్పుడూ టార్గెట్ చేయలేదు. దీంతో జేసీ పవన్ రెడ్డిపై జగన్ కు సాఫ్ట్ కార్నర్ ఉందనే ముచ్చట బలంగా వినపడుతోంది. ప్రధానంగా జేసీ దివాకర్ రెడ్డి, ఆయన కుమారుడు పవన్ రెడ్డి ఇటీవల పెద్దగా తాడిపత్రి వైపు రాకపోవడం చూస్తుంటే జేసీ ఫ్యామిలీలో ఏదో గ్యాప్ వచ్చిందనే టాక్ నడుస్తోంది. రాజకీయంగా వారసులను నిలబెట్టుకునే విషయంలో విభేదాలు వచ్చినట్లు జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకే వైసీపీలోకి వెళ్లాలనే ఆలోచనలో పవన్ రెడ్డి ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే టీడీపీలో ఉంటే ఒక కుటుంబం ఒకే పదవి అనే నిబంధనలకు కట్టుబడి ఉండాలి. అదే ఒకరు వైసీపీలోకి వెళ్తే ఫ్యామిలీ తరపున అస్మిత్ రెడ్డి టీడీపీలో, పవన్ రెడ్డి వైసీపీలో చక్రం తిప్పొచ్చన్న ఆలోచనలో జేసీ ఫ్యామిలీ ఉన్నట్టు తెలుస్తోంది.